ఎవరన్నా లైవ్లో ఉంటే కనుక రండి. ఇది యాక్చువల్లీ సడన్గా వచ్చాను, అంటే నేను లైవ్కి వచ్చి చాలా ఇయర్స్ అయిపోయింది. కొంచెం ఫ్రీ టైం ఉంది, ఎవరైనా ఒకవేళ ఆన్లైన్లో ఉంటే లైవ్కి వస్తారు కదా అని చెప్పి వచ్చాను అనమాట. న్యూ స్టార్టర్స్ని ఎవరైనా ఎంకరేజ్ చేయండి. ఎందుకు అంటే ఉమెన్ ఎంకరేజ్మెంట్ అనేది కంపల్సరీ ఉండాలి కదా. ఒకరికొకరు మనకి మనమే హెల్ప్ చేసుకోవాలి, సపోర్ట్ చేయాలి. నన్ను ఇప్పటివరకు చాలా ఎంకరేజ్ చేశారు. ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks. And specially support ఇచ్చిన వాళ్ళకైతే చాలా thanks. ఒకసారి వీడియోస్ చూడండి, వీడియోస్ అయితే మీకు యూస్ఫుల్ అవుతాయి. ఎవరైనా ఆన్లైన్లో ఉంటే కనుక లైవ్లోకి రండి. హలో, ఎవరైనా ఆన్లైన్లో ఉంటే లైవ్లోకి రండి. ఈరోజు కార్తీక్ సోమవారం కదా, సో మార్నింగ్ అయితే తెలిసిందే కదా, ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో రొటీన్ షేర్ చేసినప్పుడు అండ్ స్పెషల్లీ కార్తీక మాసం మండే వ్లాగ్ పెట్టినప్పుడు షేర్ చేశాను. ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యి సో ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని దీపం అది వెలిగించుకుంటాను. మ్యాక్సిమం బ్రహ్మముహూర్తంలోనే పెట్టుకుంటున్నాను. నార్మల్ డేస్లో కొన్నిసార్లు అవ్వకపోయి పెట్టకపోయినా సరే అండ్ స్పెషల్లీ కార్తీక మాసంలో అయితే కంపల్సరీ బ్రహ్మముహూర్తం ఆ day అంతా కూడా మనకి చాలా బాగుంటుంది కూడా. ఇది నేను లాస్ట్ ఒక టూ ఇయర్స్కి అబ్జర్వ్ చేశాను. సో ఇంక అప్పటి నుంచి నేనైతే కంటిన్యూ చేసుకుంటున్నాను. రెగ్యులర్గా అదే చేద్దాం అనుకుంటాను, కానీ కొన్నిసార్లు అవ్వదు. సో ఎవరైనా ఆన్లైన్లో ఉంటే లైవ్లోకి రండి ఫ్రెండ్స్. ఈరోజు కార్తీక సోమవారం, సో అందరూ టెంపుల్కి వెళ్తారు, దీపాలు. దట్టు ఇది లాస్ట్ వారం కూడా సోమవారం. యాక్చువల్లీ కార్తీక మాసం లాస్ట్ డేట్ వచ్చి సండే పడింది. అలా లెక్కను చూసుకుంటే మనకి ఇదే లాస్ట్ వీక్.
హాయ్, ఎవరైనా ఆన్లైన్లో ఉంటే రండి లైవ్లోకి అండ్ మాట్లాడండి. నా ఛానల్ వచ్చి సుజీ వ్లాగ్స్ తెలుగు ఛానల్. నాకు యాక్చువల్లీ ఈ ఇది ఇష్టం అనమాట. సో అందుకనే నేను ఇంత ఇంట్రెస్ట్గా తీసుకుని మూవ్ ఆన్ అయ్యి ఇంకా కంటిన్యూ చేస్తూ ఉన్నాను. మీరు ఏదైనా నా ఛానల్ గురించి చెప్పాలన్నా సరే చెప్పచ్చు, చాట్ చేయండి. ఒకసారి నా ఛానల్లో చూడండి. నా ఛానల్లో వ్లాగ్స్ ఉంటాయి, ట్రావెల్ వీడియోస్ ఉంటాయి. నాకు యాక్చువల్లీ ట్రావెలింగ్ అంటే ఇష్టం అనమాట. సో నాకు నేను యాజ్ అ స్టార్టర్గానే స్టార్ట్ చేశాను. నాకు తెలిసినది నేను ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను అనమాట. నాకు చాలా ఇష్టం. సో నాలా ఎవరైనా ట్రావెల్ లవర్స్ ఉంటే కనుక వాళ్ళకు కూడా నచ్చుతుంది కదా. సో అందుకని అలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను. ఎక్కువ నాది ట్రావెల్ ఉంటాయి, వ్లాగ్స్ ఉంటాయి, dailyvlogs ఉంటాయి అండ్ హెల్త్ రిలేటెడ్ ఉంటాయి, weight loss ఉంటాయి. సో హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఆన్లైన్లో ఉంటే లైవ్లోకి రండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరందరూ సపోర్ట్ చేస్తేనే మాకు హెల్ప్ అయ్యేది. Hi hi. ఈరోజు.